ఈరోజు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. ధనస్సు రాశి వారికి కలలో కూడా చూడని రాజయోగం పట్టబోతూ ఉంది. వీరిని ఎవ్వరూ ఆపలేరు. ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈరోజు మాస శివరాత్రి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి ఫలితాలు వీరు చూడబోతున్నారనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలోనూ కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ కూడా ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి వీరు ముందు ఉంటారండి. ధనస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలు యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశము ఉండి కూడా సహాయము చేయలేదన్న నింద భరించాల్సి ఉంటుందండి. ధనస్సు రాశితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వారిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయముగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు కూడా అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యతని వీరు ఇస్తారు అని చెప్పుకోవాలి. ధనస్సు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు ఎదురవబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని ముందు మీరు విడాల్సి ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చు. ఇష్టదేవతా స్తోత్రం చదివితే బాగుంటుంది. శ్రేష్టమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఊహించిన ఫలితాలను మీరు అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను కూడా మీరు అందుకుంటారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. ఇష్టదైవ స్తోత్రాన్ని చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం ఒక సరైన దిశలో సాగుతుంది.
ఈ రాశి వారికి సమయంలో గురుడి ప్రభావంతో చూసుకున్నట్లయితే కనుక కొత్త ఏడాది ప్రారంభంలోనే ఇది స్థానంలో సంచారం చేయడం వలన శుభ ఫలితాలు రానున్నాయి. విద్యార్థులకు ఈ సమయం అయితే చాలా బాగుంది. మీరు గొప్ప ప్రయోజనాలు కూడా పొందుతారు. షేర్ మార్కెట్లో పనిచేసే వ్యక్తులు మంచి విజయాలు కూడా సాధిస్తారు. పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. వీరు పెట్టే పెట్టుబడులకు మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయండి. కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆరోగ్యం కూడా చాలా మెరుగ్గా అయితే ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సూర్యుడు ప్రభావంతో ముఖ్యంగా గ్రహాలకు రారాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగడం వలన మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుండి శుభవార్తలు వస్తాయి. ముఖ్యంగా గురువులకు ఈ కాలంలో మంచి గౌరవం అనేది ఈ సమయంలో అయితే లభించబోతోందండి. ఈ ఏడాదిలో కుజుడు ఈ రాశి నుండి ఆరవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం ప్రభావితమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను కూడా పొందుతారు. మీకు విదేశీ సంబంధాల నుండి ప్రయోజనం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఏడాదిలో ఆధ్యాత్మికత పైన ఆసక్తి పెరుగుతుంది. మరొక వైపు మార్చి పదిహేనవ తేదీ తర్వాత కుంభరాశిలో శనిదేవునితో కలయిక జరపడం వలన మీరు అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. రాహు ప్రభావం చేత ఈ రాశి వారికి ఏడాది పొడవునా కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. విదేశాలలో ఉంటూ వ్యాపారం చేసే వారికి మంచి ప్రయోజనం కూడా లభిస్తుందండి. ఉన్నత విద్య కోసం పిహెచ్డి చేయాలని అనుకునే వారికి మంచి అవకాశాలు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. శుక్రుడి ప్రభావంతో ఈ రాశి వారికి రాహువు మరియు శుక్రుడు గ్రహాల యొక్క ప్రభావంతో సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన వరకు కూడా శుక్రుడు నాలుగవ స్థానంలో రాహువుతో కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో మీరు ఏదైనా సరే ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. కొత్త వాహనాన్ని కొనాలి అని అనుకున్నట్లయితే వారి కోరిక నెరవేరవచ్చు. మీ యొక్క కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుందండి. ఈ సమయంలో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి కేతువు పదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. కేతువు సంచారం వేళ ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి స్థాయి విజయాన్ని సాధిస్తారు. మీరు ఆధ్యాత్మికత పైన ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త ఏడాదిలో ధనస్సు రాశి వారికి ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషకరంగా గడుపుతారు. మీ యొక్క కాలంలో మీకు ఇష్టమైన వారితో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, ధనస్సు రాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
స్వభావరీత్యా ధనుస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను వీరు స్పందిస్తారు. ఒక్కసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలను తీసుకునే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా కదులుతూ ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ధనుస్సు రాశి వారు తమకు ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా సరే ఏదైనా పనిని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేస్తారు. ధనుసు రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు కూడా అంతే అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనసు అని చెప్పవచ్చు. అయితే తమ మనసులో ఏది కూడా వీరు ఉంచుకోరు, అంతా కూడా బయటకి చెప్పేస్తూ ఉంటారండి. ధనుసు రాశి వారి మూల నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే శుభాలు పొందుతారండి. ధనుసు రాశి వారికి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు మరియు ఎనిమిది. ఆదివారం మరియు గురువారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి. మరియు మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. శనివారం రోజున ఈ ఐదు వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులు, నల్లగుడ్డ ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుమును దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాల్లో ఆలయ పురోహితుడికి దానం చేయండి. చూసారు కదండి ధనుసు రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.